U9 news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బస్సులో సీటు కోసం మహిళల హోరాహోరీ, పొట్టు పొట్టున కొట్టుకున్న యువతులు. విద్యార్థినిపై లైంగిక దాడి, టీచర్ని చితకబాదిన తల్లిదండ్రులు. 22 కోట్లతో నిర్మించిన 3 మంచినీటి శుద్ధి యంత్రాలను, పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన స్పీకర్ వారి వెంట మంత్రి, ప్రభుత్వ విప్. జగన్ సైకో 2.0 ఘాటు విమర్శలు చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి.
జహీరాబాద్ నుండి సంగారెడ్డి వెళ్లే బస్సులో సీటు కోసం కట్టుకున్నారు ఇద్దరు మహిళలు. ఇప్పుడు ఆ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. అనకాపల్లి జిల్లా వడ్డాది ఎన్టీఎస్ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. 9వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై ఉపాధ్యాయుడు ప్రసాద్ లైంగిక దాడికి పాల్పడ్డాడు. దీంతో ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉపాధ్యాయుడు ప్రసాద్ ను స్తంభానికి కట్టి చితక్కొట్టారు విద్యార్థిని తల్లిదండ్రులు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు హోం మినిస్టర్ వంగలపూడి అనిత. బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్లో హిమాయత్ సాగర్ వద్ద వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ సుమారు 22 కోట్లతో నిర్మించిన 3 మంచినీటి శుద్ధి యంత్రాలను, పలు అభివృద్ధి కార్యక్రమాలను మరియు కిస్మత్పూర్ గ్రామంలో సుమారు 12.55 కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ భవనాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ చీఫ్ మహేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ఈ కార్యక్రమంలో collector Narayana Reddy, municipal commissioner Sarath Chandra, మాజీ మేయర్లు, మాజీ కార్పొరేటర్లు, పార్టీ సీనియర్ నాయకులు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై జగన్ రెడ్డి కట్టుకథలు ఎవరు నమ్మరని అన్నారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ఈ మధ్య జగన్ మాట్లాడుతూ త్వరలో జగన్ ను 2.0ను చూస్తారు అనడం అంటే ఇంతకు మునుపు కంటే తన పైశాచికత్వాన్ని చూపిస్తారా అని అర్థం వచ్చేలా ఆమె మాట్లాడారు.
ఏనాడు కార్యకర్తలను పట్టించుకొని జగన్ ఇప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటాడా అని ప్రశ్నించారు. ఎన్నడూ దాచుకోవడం దోచుకోవడం తప్ప జగన్ వేరే పని లేదని ఎద్దేవా చేశారు గుమ్మడి సంధ్యారాణి.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ ఆఫీస్లో అర్జీలు తీసుకోవటం అనే ఒక ముఖ్య కార్యక్రమం మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమంలో ఎవరైతే ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు వచ్చి వాళ్ళ తాలూకా అర్జీలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి వెంటనే ఫోన్ చేసి చెప్పటం కానీ, లేదంటే వాళ్ళ తాలూకా ప్రాబ్లం ఏది ఉందో అది రాసుకొని తెలియజేయటం అనేది మొదటి నుంచి ఈ ప్రజా దర్బార్లో అలవాటు పడ్డాం. అది చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా నిన్న అబద్ధాల్లో ఆస్కార్ అవార్డు తీసుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఆ ప్రెస్ మీట్లో 2.0 అంట. అంటే యాక్చువల్గా పిచ్చి జగన్మోహన్, సైకో జగన్మోహన్, దానిలో 2.0 జగన్మోహన్ అంటే ఒకసారి ఆలోచించండి. అంటే పిచ్చి ఏ రేంజ్లో ఉంది, సైకో ఏ రేంజ్లో ఉంది అనడానికి 2.0 సైకో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు. ఎందుకనంటే అతనే ఒప్పుకుంటున్నాడు, 5 సంవత్సరాలు నేను ఎవరిని కలవలేదు, 5 సంవత్సరాలు నేను ఎవరి ముఖం చూడలేదు, 5 సంవత్సరాలు కనీసం ప్రజాప్రతినిధులతో మాట్లాడలేదు, 5 సంవత్సరాలు కార్యకర్తలను పట్టించుకోలేదు, 5 సంవత్సరాలు కేవలం డబ్బులు దాచుకోవడం దోచుకోవడంలోనే నేను దృష్టి పెట్టి ఉన్నాను. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2.0 అంటే ఇంకా దాచుకోవడం దోచుకోవడం ఎలాగో నేను మీకు చూపిస్తాను, కాబట్టి ఇప్పుడు అందరినీ కలుస్తాను అని చెప్తున్నాడు ఆయన. అసలు అతనికి నాకు తెలిసి మతి సరిగా పనిచేయదు. ఎందుకనంటే ఆయన ఆత్మలతోని వాళ్ళ నాన్నతోని మాట్లాడుతూ ఉంటాడు, మనకెప్పుడు తెలిసిన విషయం. ఎందుకంటే గత చాలా సంవత్సరాలుగా మనం వింటున్నాం, చూస్తున్నాం. అయితే ఆయనకి ఏంటంటే 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని 2 కళ్ళు ముందుకు తీసుకెళ్తున్న పరిపాలనా దక్షుడిగా పేరు పొందిన శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాను అని కూడా ఒంటి మీద తెలివి లేకుండా మతి భ్రమించి మాట్లాడుతున్న ఒక మనిషి, మానసికంగా పూర్తిగా జబ్బు పడిపోయిన మనిషి గురించి మాట్లాడాలంటే నాకు జాలేస్తుంది యాక్చువల్గా.
అసలు ఏమని మాట్లాడాలి అర్థం అవడం లేదు. ఎందుకనంటే ఆ పాపం ఆ మందులు పనిచేయటం లేదేమో అని నాకు చిన్న అనుమానం కూడా ఉంది. లండన్లో తెచ్చుకున్న మందులు పనిచేయడం లేదు, పోను సరే ఇంక వేరే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు లేవేమో, కానీ నేను ఒక పని అయితే చేయగలుగుతాను. ఆయన కోసం రికమెండ్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. కొంచెం మంచి డాక్టర్ దగ్గర చూపించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పాపం వయసు కూడా చిన్నది చిన్నది అంటున్నాడు కదా, ఈ వయసులో పాపం పూర్తిగా మైండ్ పోయింది. మైండ్ పోవడం వల్ల ఆయన చేసిన అప్పులు మనం చేసినట్టుగా చూపిస్తూ ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో మనకు తెలియదు. ఎందుకంటే ఆయనకి యాక్చువల్గా పెద్దలంటే గౌరవం ఉంటుందని మనం ఎప్పుడు అనుకోవడానికి కూడా లేదు. కారణం ఏంటంటే ఒక తండ్రి దాదాపు వయసు అంటే రాజశేఖర రెడ్డి గారి వయసు, చంద్రబాబు నాయుడు గారి వయసు ఇంచుమించు ఒక వయసున్న తండ్రి లాంటి ఒక మనిషి మీద తండ్రి లాంటి అన్నా కూడా తప్పేనండో. ఎందుకంటే తండ్రి చనిపోతే అక్కడ ఆ శవాన్ని పెట్టుకొని దాని మీద పేలాలు ఏరుకొని అక్కడ రాజకీయం చేయాలనుకున్న మనిషి కాబట్టి పెద్దవాళ్ళంటే గౌరవం ఉంటుందని నేను అనుకోను. అలాగే చిన్నాన్న, ఇంకా చిన్నాన్ని సొంత చిన్నాన్న అంటే తండ్రి తర్వాత తండ్రి, అలా తండ్రిని ఆ చంపడంలో మహానుభావుడు పాత్ర ఎంత ఉందో అనేది వాళ్ళ చెల్లె సొంతంగా చెప్పింది. కాబట్టి ఆయనకి పెద్దలంటే భయం భక్తి ఉంటుందని కానీ మనం ఎప్పుడైతే అనుకోవడానికి లేదు. కాబట్టి ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మనిషికి మతి పనిచేయట్లేదని క్లియర్గా అర్థమవుతుంది మనకి. ఎందుకనంటే ఏప్రిల్ మేలలో 20,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ పెద్ద మనిషి అప్పు చేసిన వెంటనే ఎలక్షన్ వచ్చేసింది. ఆ డబ్బులు ఏం చేశారయ్యా మీరు? ఎవరికి పంచారు? తాడేపల్లి కొంపలో వేశారా? తాడేపల్లి కొంప కట్టారా? మీరు యాక్చువల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డబ్బంతా గత 5 సంవత్సరాల్లో దాదాపు 20 సంవత్సరాలని ఆంధ్రప్రదేశ్ నెట్టేసి మీరు చేస్తున్న పనేంటి? తాడేపల్లి ప్యాలెస్ కట్టుకోవడం, ప్యాలెస్ చుట్టూ కంచేసుకున్నట్టు పెద్ద పెద్ద గోడలు కట్టుకోవడం, ఎగ్ పఫ్ఫులు తినేయటం, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఏసీలు వేసుకోవడం, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీ ఇంటికి రోడ్డు వేసుకోవడం, ఇది తప్ప ఏం పని చేశారు చెప్పండి? పోలవరం నిధులు మింగేశారు, అమరావతి నిధులు మింగేశారు, అలాగే డ్వాక్రా మహిళ నిధులు మింగేశారు. చివరికి చిన్న చిన్న గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాల నిధులు కూడా మింగేశారు. సర్పంచ్ల అకౌంట్లో పడాల్సిన డబ్బులు కూడా మీ అకౌంట్లో వేసుకొని మింగేసినటువంటి పెద్ద తిమింగలాలు మీరు. మీరేమో మంచి గురించి, అభివృద్ధి గురించి, మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత ఏమీ మీకు లేదనడానికి నేను కాదు, రాష్ట్రంలో ఏ చిన్న అబ్బాయినైనా అడిగినా చెప్తారు. ఎందుకంటే ఈయనకు మతి పోయింది అని. నిన్న మాట్లాడతాడు ఆయన. ఒక విలేకరు ఎవరో పాపం అడిగారు, సార్ మీరు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా అని.
నేను అసెంబ్లీకి రావాలా వద్దో మీరు వెళ్ళి స్పీకర్ గారిని అడగండి. ఆ రెండు మాటలకి ఏమైనా సంబంధం ఉందా అండి? నిజం చెప్పండి. ఇప్పుడు మీకు అర్థం అవట్లే ఆయన పిచ్చోడని.
అమెరికా నుండి మరో 104 మంది అక్రమ వలసదారుల భారతదేశానికి తరలించింది అమెరికా. అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులను గుర్తించి వారిని ఇండియాకు పంపించింది. వారు అహ్మదాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. 104 వలసదారుల్లో 33 మందిని గుజరాత్కు చెందిన వారిగా గుర్తించారు. ఆత్మహత్యయత్నానికి పాల్పడిన వివాహితను చాకచక్యంగా కాపాడారు పోలీసులు. ఓ వివాహిత ఆత్మహత్యకు పాల్పడుతుందని డయల్ 100కు సమాచారం వచ్చింది. దీంతో తక్షణమే స్పందించి కానిస్టేబుళ్లు రాజు, తరుణ్లు ఘటనా స్థలికి చేరుకున్నారు. మహిళ గదిలో ఉరివేసుకునేందుకు ప్రయత్నించగా తలుపులు బద్దలు కొట్టి ఆమెను రక్షించారు. ఆత్మహత్య యత్నానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు మాజీ మంత్రి, ఏపీసీసీ మాజీ అధ్యక్షుడు సాకే శైలజానాథ్. శైలజానాథ్తో పాటు వైఎస్ఆర్సీపీలో ఏఐసీసీ మెంబర్, అనంతపురం డీసీసీ మాజీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి చేరారు. కార్యక్రమంలో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అనంత వెంకటరామరెడ్డి, వేంపల్లి సతీష్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, why Visweswara Reddy, Talari Rangaiah, Meruga Nagarjuna పలువురు నాయకులు పాల్గొన్నారు. సచివాలయంలో మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్తో కలిసి ధరల స్థిరీకరణపై నిర్వహించిన కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఆర్థిక, ప్రణాళిక మరియు వాణిజ్య శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ముస్తాబైంది. నేటి నుంచి ఈ నెల 13వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఇక ఇవాళ ఉదయం వేద పండితులు స్వస్తి వాచనం, విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావచనం, రక్షాబంధనం, అంకురారోపణం, మృత్సంగ్రహణంతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఉత్సవాల్లో భాగంగా వారం రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వామివారికి అలంకార సేవలను చేపట్టనున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల 9న స్వామివారి సింహ వాహన సేవ, రాత్రి అశ్వవాహన సేవలో ఎదుర్కోలోత్సవం, 10న ఉదయం హనుమంత సేవ, రాత్రి గజ వాహన సేవలో తిరు కళ్యాణోత్సవం, 11న ఉదయం గరుడ వాహన సేవ, రాత్రి రథాంగ హోమం, దివ్య విమాన రథోత్సవం, లక్ష్మీదేవి సమేతంగా స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. 12న చక్రతీర్థం, మహాపూర్ణాహుతి, 13న అష్టోత్తర శతఘటాభిషేకంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఈ నెల 10న రాత్రి నిర్వహించే స్వామివారి కళ్యాణంలో పాల్గొనే భక్తుల కోసం టికెట్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ కళ్యాణ టికెట్ ధరను 600 రూపాయలుగా నిర్ణయించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ గోపురాలకు రంగులు వేసి మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో పాంచానిక దీక్షానుసారంగా శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యామోక్త ప్రకారంగా అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇటు బ్రహ్మోత్సవాలు ప్రారంభం 7/2/2025న స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు స్వస్తి వాచనంతో, స్వస్తి పుణ్యాహ వాచనంతో, రక్షాబంధనంతో ప్రారంభమవుతాయి. ఈ స్వస్తి వాచనం యొక్క విశేషము మంత్రాధీనంతు దైవతమని వేదం చెప్తోంది. మంత్రము ద్వారా భగవంతుని ఆశ్రయించవచ్చును. ఈ స్వస్తి వాచనముల చేత స్వామివారి సన్నిధిలో ఈ యొక్క ఆలయ శుద్ధి, మాడవీధుల యొక్క శుద్ధి నిర్వహించి స్వస్తి వాచన ప్రారంభం చేసి స్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు మేము అందరం కూడా కంకణబద్ధులై ఈ యొక్క ఉత్సవాన్ని దిగ్విజయపరుస్తామని చెప్పేసి స్వామిని ప్రార్థించడం జరుగుతుంది. సాయంకాలం అంకురార్పణ మహోత్సవం, ముత్సంగ్రహణ కార్యక్రమం కూడా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది.
ఇట్టి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను అధికారులు భాస్కర్ రావు గారు వైభవపేతంగా నిర్వహించడం కొరకు విద్యుత్ దీపాలంకరణ సేవలు, అలాగే ఎంతో మంది పారాయణీకులను కూడా ఆహ్వానించి ఇటు బ్రహ్మోత్సవాలను నిర్వహించడం కొరకు వారు ఏర్పాట్లు గావిస్తున్నారు. అలాగే ధార్మిక సాహిత్య సభలను కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో ఏర్పాటు చేయడం జరిగింది. విశేషంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఎదుర్కోలు కార్యక్రమం 9వ తారీఖు 9/2/25న ఎదుర్కోలు మహోత్సవం సాయంకాలం 6:30 గంటలు 7 గంటల మధ్యలో ప్రారంభించి ఈ ఎదుర్కోలు మహోత్సవం చేయడం జరుగుతుంది. 10వ తారీఖు నాడు తిరుకల్యాణ మహోత్సవం కన్నుల పండుగ ఈ యొక్క తిరుకల్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. 11వ తారీఖు నాడు దివ్య విమాన రథోత్సవం కూడా అత్యంత విశేషంగా ఈ యొక్క మాడవీధులలో ఊరేగింపు చేసేసి ఎంతో మంది భక్తజన సమూహం చేత ఈ యొక్క రథోత్సవాన్ని కూడా తిలకించడం కొరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తదుపరి చక్రతీర్థం, శతకటాభిషేకంతో ఈ యొక్క ఉత్సవ సమాప్తి చేయడం జరుగుతుంది. ఇటు బ్రహ్మోత్సవాలలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామిని దర్శించి ఈ ఉత్సవం యొక్క ఫలాన్ని పొందుదుగా కానీ ఆ లక్ష్మీ స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ ఉత్సవాలలో అందరూ పాల్గొని తరించండి అని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
మార్కాపురం శాసన సభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని 11వ వార్డులో మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొని ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 11వ వార్డులో రోడ్ల సమస్యలు ఉన్నాయి అని, గత ప్రభుత్వంలో రోడ్లను సరిగా పట్టించుకోలేదని అన్నారు. ఇదే వార్డులో విద్యుత్ లైన్ సమస్య ఉందని, అనేక మంది కరెంట్ షాక్ కు గురయ్యారని, తక్షణమే ఈ లైన్ కు విద్యుత్ ఆపాలని అధికారులను ఆదేశించానని అన్నారు. కొత్త పెన్షన్లకు విరతులు వస్తున్నాయని, త్వరలో అర్హులకు పెన్షన్లు ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అప్పటికి బాగా నీళ్ళు వస్తున్నాయి ఇంట్లో, చాలా లోపల కల్లా వస్తున్నాయి అన్నమాట.
ఇదేలే రోడ్డు హైట్లే అల్లే.
కూర్చోలే కూర్చోలే కూర్చో.
ఎందుకని
కమిషనర్ గారు,
నీకు పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదా స్వామి?
కమిషనర్ గారు.
59 పెన్షన్ వస్తుంది కదా నీకు. మన ఎమ్మెల్యే కార్యక్రమం ఈరోజు మార్కాపురం పట్టణంలో 11వ వార్డులో నిర్వర్తించాం. ఈ వార్డులో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు వేస్తామని హామీలు ఇచ్చి మాకు రోడ్లు వేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టారని, అలాగే డ్రైన్స్ కూడా సౌకర్యం లేక ఇబ్బంది పడతా ఉన్నామని, గత 15 సంవత్సరాలుగా 3 ఫేజ్ కరెంట్ ఉన్నటువంటి 11 kV line ఒకటి నిరుపయోగంగా ఉన్నా కూడా పవర్ ఉండటం వల్ల నలుగురు చనిపోవటంతో మా ప్రాంతంలో ఆ కరెంటు షాక్ల వల్ల చనిపోయారని ప్రజలు మా దృష్టికి సమస్యలు తీసుకొని వచ్చారు. అలాగే పెన్షన్లు కూడా చాలా మంది అర్హులైనటువంటి వాళ్ళు పెన్షన్లు లబ్ధిదారులు రావాల్సి ఉన్నాయి, వితంతు పెన్షన్లు రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఎలక్ట్రికల్ లైన్ తక్షణమే తొలగించమని ఆ సంబంధిత అధికారులతో మాట్లాడి ముందు పవర్ అనేది సరఫరా లేకుండా కట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాం. ఇమ్మీడియట్గా పవర్ సప్లై అనేది ఇప్పుడు ఆఫ్ చేశారు. అలాగే ఈ రోడ్లు, డ్రైన్స్ ఏవైతే తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్గా అక్కడ ఇబ్బంది లేకుండా చేసేదానికి రోడ్లు, డ్రైన్స్ అడిగారు. అవి కూడా రేపు మున్సిపల్ బడ్జెట్లో అంటే మున్సిపల్ అజెండాలో పెట్టించి తప్పకుండా శాంక్షన్ చేపిస్తాం. పోతే పెన్షన్లు అనేటువంటిది అర్హులైనటువంటి వాళ్ళందరినీ కూడా అప్లై చేసుకోమని చెప్పి ఇప్పుడు పెన్షన్లకు ఆల్రెడీ స్క్రూటినీలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని ఈ స్క్రూటినీలు అయిపోయిన వెంటనే త్వరలో పెన్షన్లు కూడా వదులుతారు. వదిలినప్పుడు కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ వార్డు ప్రజలకు మాటిస్తా ఉన్నాం. Thank you.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి కొరకు అన్ని రకాల పోటీ పరీక్షల కొరకు తిరువూరు నియోజకవర్గ MLA Kolikapudi Srinivasarao doctor BR Ambedkar study circle అనే పేరుతో విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ సెంటర్ను నిర్వహిస్తున్నారు. ఏపీలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి ఈ కోచింగ్ సెంటర్ యొక్క సేవలు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఉద్యోగ సాధనే ఊపిరిగా బంగారు భవిష్యత్తు కేరాఫ్ గా కొనసాగుతున్న doctor BR Ambedkar study centre విద్యే శాసనసభ్యుని మొదటి ప్రాధాన్యత అతని పేరే కొలికపూడి శ్రీనివాస్. తాను చదువుకునే క్రమంలో పడిన కష్టాన్ని మరే విద్యార్థికి ఎదురవ్వకూడదనుకున్నారు. ఆర్థిక భారం పేదరికానికి చదువులకు ఆటంకం కాకూడదని నమ్మిన నేతే ఎమ్మెల్యే కొలికపూడి. చదివే బంగారు భవిష్యత్తు అని అప్పుడు కోచ్గా పాఠాలు చెప్పిన నేటి ప్రజా ప్రతినిధి కొలికపూడి శ్రీనివాస్. చదువు పూర్తయిన నిరుద్యోగులు తమ లక్ష్యాలను చేరుకోవాలంటే కోచింగ్ ఎక్కడికి వెళ్ళాలి, ఆర్థిక ఇబ్బందులు ఎలా భరించాలి అని నిరుద్యోగులు నెలకొన్న ఆందోళన చదువే కాదు, నిరుద్యోగులకు జీవితాలను రూపుమాపేది కూడా కోచింగే నమ్మిన వ్యక్తి. ఉద్యోగమే లక్ష్యంగా విద్యను అభ్యసించి కొలువుల కోసం నిరీక్షించే వారికి నేనున్నా అంటూ భరోసా కల్పించారు. నిరుద్యోగ యువతి యువకులకు ఎక్కడెక్కడో చెప్పే కోచింగ్ సెంటర్ల పేరు కాదనుకున్నారు. తిరువూరు పేరే రాష్ట్రమంతా చెప్పుకునేలా ప్రణాళిక సిద్ధం చేసిన నేతే కొలికపూడి. కోచింగ్ ఇచ్చి ఇక్కడి నుండే ప్రభుత్వ కొలువులు సాధించేలా పేరు మోసిన ఫ్యాకల్టీలతో నిర్వహిస్తుందే కోచింగ్ సెంటర్. ఇప్పుడు నిరుద్యోగుల బంగారు కలలు నెరవేర్చేందుకు అండగా, భరోసాగా, ఆర్థికంగా అందరికీ దిక్సూచిగా రూపుదిద్దిందే కొలికపూడి కోచింగ్ సెంటర్. తిరువూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందుతున్న నిరుద్యోగుల అభిప్రాయం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తపల్లి అహల్య, మాది తిరువూరు మండలం గానుగపాడు. నేను ప్రజెంట్ అయితే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయాక నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళాలా, ఏ కోచింగ్ చేయాలి? నా డ్రీమ్ అయితే ఐఏఎస్. అంత పెద్దది సాధించాలంటే అది చాలా కష్టం. అసలే పేదవాళ్ళం, అంత కోచింగ్ ఉంటుందా అని ఆలోచిస్తున్న సమయంలో ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా.
ఈ లోపల కొలికపూడి శ్రీను గారు ఒక ఫ్రీ కోచింగ్ అంటే నేను ఫస్ట్లో అనుకున్న వచ్చే టైంకి ఫ్రీ కోచింగే కదా, ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ రోజు క్లాసు జీకే కరెంట్ అఫైర్స్. ఆ క్లాస్ విన్న తర్వాత నేను నెక్స్ట్ డే అసలు అయితే రాకూడదు అనుకున్నా. కానీ ఆ క్లాస్ విన్న తర్వాత ఇంత బాగా చెప్తున్నారు, దీన్ని నేను మిస్ అవ్వకూడదని నేను కాలేజీకి కూడా వెళ్ళకుండా ఇప్పుడు ఇక్కడ కోచింగ్కి వస్తున్నా. మరి కొలికపూడి శ్రీను సార్కి నేనైతే చాలా థ్యాంక్ఫుల్గా ఉంటా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆర్ఆర్బి ఉంది, దానికి ట్రై చేస్తా. అలాగే నేను కానిస్టేబుల్లో కూడా ఉన్నాను. అలాగే నేను ఇంకా ఐఏఎస్కి వెళ్ళాలనుకుంటున్నా. కొలికపూడి శ్రీను సార్ ఒకటే చెప్పారు, కష్టం మీది, డబ్బు నాది, ఫలితం మనందరిది అన్నారు. సో సార్కి నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే పేరెంట్స్ అయితే పెట్టే స్థితిలో లేరు, కానీ ఈ రోజుల్లో ఎవరైనా ఒక వ్యక్తి పైకి వచ్చాడంటే కింద ఉన్న వాళ్ళు మర్చిపోతారు. కానీ కొలికపూడి శ్రీను సారు మా ఎమ్మెల్యే అవ్వడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అది కూడా నా గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ అవ్వకుండానే నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నా. దానికి కారణం కేవలం సారే. మరి సార్ ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడు వచ్చి మా దగ్గరికి విజిట్ చేస్తారు. సార్ అనుకున్నా నేను ఓన్లీ ఎమ్మెల్యే అంటే ఏ సబ్జెక్టు తెలియదేమో అనుకున్నా. Sir all in one history, geography అన్నీ చెప్తున్నారు. చాలా బాగుంది. ఈ స్టేట్లోనే కాదు, అలాగే మన పక్క రాష్ట్రాల్లో కూడా నెంబర్ 1 ఫ్యాకల్టీని తీసుకొచ్చి మాకు చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నాలాగా అందరూ కూడా చాలా పేదవాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ డబ్బున్న వాళ్ళందరూ కోచింగ్కి వెళ్ళిపోయారు. మేమైతే చాలా పేదవాళ్ళం, కష్టపడి చదువుకొని సార్కి ఒక విజయాన్ని తీసుకొస్తాం అనుకుంటున్నాం. సో మాకు ఈ అవకాశాన్ని కల్పించిన సార్కి, ఇక్కడ డైరెక్ట్ చేసిన ప్రతి ఒక్క సార్కి thanks.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
బస్సులో సీటు కోసం మహిళల హోరాహోరీ, పొట్టు పొట్టున కొట్టుకున్న యువతులు. విద్యార్థినిపై లైంగిక దాడి, టీచర్ని చితకబాదిన తల్లిదండ్రులు. 22 కోట్లతో నిర్మించిన 3 మంచినీటి శుద్ధి యంత్రాలను, పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన స్పీకర్ వారి వెంట మంత్రి, ప్రభుత్వ విప్. జగన్ సైకో 2.0 ఘాటు విమర్శలు చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి.
ఇవి bulletin updates. Keep watching news.